Hi, my name is RK Srinivas, founder of the Vivaha Channel. Vivaha ఛానల్లో ఆంధ్రప్రదేశ్ మరియు తెలంగాణ రాష్ట్రాలకు చెందిన కాపు కులానికి చెందిన అమ్మాయిలు 20 జూన్ 2025వ రోజు ఒక్కరోజున vivahachannel.com వెబ్సైట్లో రిజిస్ట్రేషన్ చేసుకుంటే 3 నెలల పాటు అన్లిమిటెడ్గా అబ్బాయిల సమాచారాన్ని మరియు ప్రొఫైల్స్, ఫోన్ నెంబర్లు అన్లిమిటెడ్గా 3 నెలల పాటు పొందవచ్చును. మరింత సమాచారం కోసం Vivaha channel customer care WhatsApp number 7702694408కి మీ సందేహాల్ని నివృత్తి చేసుకోవటానికి వెంటనే సమాచారాన్ని పంపించండి, లేదా వాట్సాప్ ద్వారా మీ సందేహాలకు తగ్గ సమాచారాన్ని పొందండి. మీరు హాయ్, హలో అనే సమాచారం మాత్రం పెట్టద్దు. సాధ్యమైనంత వరకు మీరు వివరణగా తెలుసుకునే ప్రయత్నం చెయ్యండి. కేవలం 20 జూన్ 2025 ఒక్కరోజు మాత్రమే ఈ అవకాశం కాపు కులానికి ఇవ్వటం జరిగింది. కాపు కులానికి చెందిన అమ్మాయిలు ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవటం చాలా అరుదు. కాబట్టి సాధ్యమైనంత వరకు మీరు ఎంత తొందరగా మీ యొక్క సమాచారాన్ని వివాహ ఛానల్లో రిజిస్ట్రేషన్ చేసుకుంటారో అంత త్వరగా 3 నెలల పాటు అన్లిమిటెడ్గా అబ్బాయిల ప్రొఫైల్ని పొందవచ్చు. ఖచ్చితంగా మీరు మీ యొక్క ఫోటోని వివాహ ఛానల్లో యాడ్ చేయాలి. మరొక విషయం, మీరు రిజిస్ట్రేషన్ చేసే సమయంలో ఓటీపీ రాదు. కాబట్టి ఓటీపీకి దిగువ భాగంలో స్కిప్ మొబైల్ వెరిఫికేషన్ అనే ఒక ఆప్షన్ బాక్స్ కనిపిస్తుంది. ఆ ఆప్షన్ బాక్స్ని మీరు క్లిక్ చేసినట్లయితే నెక్స్ట్ పేజీకి వెళ్తారు. మీరు అనుకున్న ప్రతి సమాచారాన్ని అక్కడ ఫిలప్ చేసి నేరుగా మాకు వాట్సాప్ ద్వారా సమాచారాన్ని పంపవచ్చు. లేదా మీకేదైనా సందేహాలు ఉన్నట్లయితే వాట్సాప్ ద్వారా మమ్మల్ని సంప్రదించవచ్చు. మీరు ఎప్పుడైతే వాట్సాప్ ద్వారా మమ్మల్ని సంప్రదిస్తారో అప్పుడు వెంటనే మీకు మేము కాల్ చేయటం జరుగుతుంది. సాధ్యమైనంత వరకు 7702694408 అనేది వాట్సాప్ నెంబర్ మాత్రమే. మేం మాత్రమే మీకు కాల్ చేస్తాం, ఎందుకంటే ఇది కస్టమర్ కేర్ వాట్సాప్ నెంబర్. అందువల్ల దయచేసి ఈ నెంబర్ పనిచేయటలేదు అనే భ్రమలోకి వెళ్ళిపోకండి. మేము ఖచ్చితంగా మీరు వాట్సాప్లో సమాచారం ఇచ్చినప్పుడు కానీ, మీకు ఏదైనా సందేహం వచ్చినప్పుడు కానీ వాట్సాప్లో సమాచారాన్ని చూసి నేరుగా మీకు కాల్ చేయటం జరుగుతుంది.
అందువల్ల మీరు వెంటనే 20 జూన్ 2025 ఒక్క రోజున మాత్రమే, అంటే రాత్రి 12 దాటిన తర్వాత 21వ తారీఖుగా మారిపోతుంది. ఆ తరువాత మీరు చేసే రిజిస్ట్రేషన్ చెల్లదు. ఒకవేళ చెల్లినా 3 నెలల పాటు అన్లిమిటెడ్ అబ్బాయిల ప్రొఫైల్స్ మాత్రం మీకు ఇవ్వబడవు. అందువల్ల మీరు ఎంత త్వరగా రిజిస్ట్రేషన్ చేసుకుంటే అంత త్వరగా మీకు సంబంధాలు రావటం జరుగుతుంది. ఈ అవకాశం ఒక్కరోజు మాత్రమే.